ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఏమైందిరా?
అయిపోయి.
హాయ్ అందరికీ. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మా వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చేసింది. ఎందుకంటే మా చిన్నోడు ఆడుకుంటూ కింద పడడం వల్ల వాడి చేయికి కొంచెం ఫ్రాక్చర్ అయింది, అది ఎక్కువనే అయింది. అందుకే వీడియోస్ చేయలేకపోయినాము. ఈరోజు శివరాత్రి కాబట్టి పొద్దున్నే లేచి పనులన్నీ చేసేసుకున్నాం. దేవుడి దగ్గర చాలా రకాల ఫ్రూట్స్ పెట్టాలి అండ్ అలాగే మేము కూడా కొన్ని ఫ్రూట్స్ ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఫ్రూట్స్ తీసుకోవాలి కాబట్టి కొన్ని ఫ్రూట్స్ అయితే కొను కొనుక్కొచ్చేసినాం.
గాలే ఎదురవుతారు.
పండక్కి ఒకరోజు ముందే మేము గోదావరి స్నానానికి వచ్చేసినాం. ఎందుకంటే ఆ రోజు రద్దీ ఎక్కువ ఉంటే మా చిన్నోడిని తీసుకొని పోవడం ఇబ్బంది అవుతుందని ఒకరోజు ముందే వచ్చినాం.
చూడు ఇగో పొట్టి.
అయితే మేము గూడెం సైడ్ ఉన్న పుష్కర ఘాట్ కాకుండా లక్షెట్టిపేట సైడ్ ఉన్న పుష్కర ఘాట్కి వచ్చేసినాము.
అయ్యా
ఇక్కడ ప్రదేశం కొంచెం బాగుంటుంది. మా పొట్టిగాడైతే దూరం నుంచే గోదావరి నీళ్ళని చూసి చాలా ఎగ్జైట్ అయ్యిండు.
పోదామా నాన్న?
లాస్ట్ టైం మేము మల్లన్న బోనాలకు కూడా మా ఫ్యామిలీతోటి ఇక్కడికే వచ్చినాం. అప్పుడు కూడా మా పొట్టిగాడు ఈ వాటర్లో బాగా ఎంజాయ్ చేసిండు. అందుకే ఇప్పుడు కూడా దూరం నుండే గుర్తుపట్టి వాడు ఆ నీళ్ళల్లో ఆడుకోవాలని చాలా ఎగ్జైట్ అవుతాడు.
పెడుతుంది,
మా పొట్టిగాన్ని చూడండి, దూరం నుంచే వాటర్ని చూసి మస్తు ఎగ్జైట్ అయ్యిండు.
చంపుతాంది ఇది వరకు.
దగ్గరకు వచ్చిన తర్వాత అందులో దిగురా అంటే అస్సలు దిగుతలేదు.
దా లాలా దా నాన్న, మునిగేటట్టే ఉంది.
ఆడుకో లాల్ ఆడుకో. నానికి చూడు
మా పొట్టిగాన్ని నేను ఎత్తుకొని వాటర్లోకి వచ్చినప్పుడేమో వాడు చాలా భయపడ్డాడు. అదే మా ఆయన ఎత్తుకొని వాటర్లో ఎంత దూరం పోయినా కానీ వాడు అస్సలు భయపడతలేడు. చూడండి, ఇంకా నాకు బాయ్ చెప్పుకుంటూ పోతాండు. ఇంకెంత దూరం వెళ్తారో ఏమో, రమ్మని పిలిస్తే అస్సలు వస్తలేరు.
ఏయ్ లోపలికి పోనీయకు, భయపడతాడు మళ్ళీ పిల్లగాడు. ఇట్లా ఇక చాలరా, భయపడతాడు. ఇట్లా గీడ నెత్తి మీద.
నేను పిలుస్తేనేమో రాలేదు, మా అమ్మమ్మ తిట్టిన తర్వాత వచ్చిండ్రు, మంచిగా అయింది. మా పొట్టిగాన్ని స్టెప్స్ దగ్గర కూర్చోబెట్టి నేను కూడా వాటర్లోకి వెళ్ళాను. వాడైతే ఈ వాటర్లో చాలాసేపు ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాడు.
నా అన్న తీసుకొస్తా అయిపోవని నువ్వే రిమెంబర్ ఫర్గెటెడ్.
మా చిన్నోడు కాసేపు ఆడుకున్న తర్వాత వాడికి స్నానం చేయించేశాను. తర్వాత గంగాదేవికి కొబ్బరికాయ కొట్టి మేము తెచ్చిన పసుపు కుంకుమతో గౌరీదేవిని తయారు చేసి గోదావరిలో వదిలేశాను.
చాలుకి ఇక్కడ తీసుకురా. గట్టే గంత దూరం ఎందుకు పోతున్నావు?
పండగ రోజు గంగనీళ్ళు అవసరం ఉంటాయి కాబట్టి మా ఆయన వాటర్ బాటిల్లో ఆ వాటర్ నింపడానికి వెళ్ళాడు. చూడండి, అటు నుండి ఒక బోట్ వస్తుంది కదా, అది గోదావరి నదికి అవతల పక్క నుండి ఇటు వస్తుంది. అక్కడ చిన్నగా టెంపుల్ లాగా కనిపిస్తుంది కదా, అదే కోటిలింగాల గుడి. అదే శాతవాహనుల మొదటి రాజధాని కోటిలింగాల. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం. చూడండి, మా పొట్టిగాడు చాలా క్యూట్గా కనిపిస్తాడు కదా, వాడికి ఈ ప్లేస్ కొత్తగా కనిపిస్తుంది కావచ్చు, అందుకే ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి మేమైతే కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చినాము. వాటితో పాటు మా పెరట్లో ఉన్న అరటి పండ్లను కూడా పెట్టడానికి వాటిని తెంపుకొస్తున్నా. ఈరోజు మేము ఫాస్టింగ్ ఉంటున్నాం కాబట్టి ఓన్లీ ఫ్రూట్సే కాకుండా వేరే ఏదైనా ఫుడ్ కూడా తీసుకోవాలి. అందుకే ఈరోజు నేను ఉల్లి ఆలు పకోడీ చేస్తున్నా, అలాగే మిర్చి బజ్జీ కూడా వేస్తా. ఇప్పుడు అన్నీ నేను రెడీ పెట్టుకున్నా. ఈ ఉల్లాకులు కొత్తిమీర ఇవన్నీ మా పెరట్లోవే, ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చిన, టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు నేను చేస్తా. అయితే కామన్గా ఉల్లి పకోడీ కాకుండా నేనైతే కొంచెం వెరైటీగా స్పెషల్గా ఉండేటట్టు ఉల్లి, ఉల్లాకులు, మిర్చి, ఆలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి పకోడీ చేస్తున్నా. ఈ రెసిపీ అయితే నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ నుండి వంట పని, ఆ పని, ఈ పని అని మస్తు బిజీగా ఉంటున్నా. మధ్యలో మా పొట్టిగాడు వాడి స్మైలీ ఫేస్ తోటి రావడం వల్ల నా టెన్షన్స్ అన్నీ ఫ్రీ అయిపోతాయి.
అయ్యో.
మిర్చి బజ్జీ కోసం అయితే నేను మిర్చిని పొడవుగా కట్ చేస్తున్నా. నేను వంట పనిలో బిజీ ఉండడం వల్ల మా చిన్నోనికి అయితే మా అమ్మమ్మనే తినిపిస్తుంది. పకోడీ కోసం అండ్ మిర్చి బజ్జీ కోసం అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మిర్చి వేసేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అండ్ టేస్ట్కి టేస్ట్ బాగా రావడానికి ధనియాల పొడిని కూడా వేస్తున్నా.
ఇవన్నీ కొంచెం మిక్స్ చేసిన తర్వాత శనగపిండి కూడా వేసేసి కొంచెం మిక్స్ చేసి తర్వాత వంట సోడా కూడా వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేడెక్కింది, ఇక పకోడీ వేసిస్తున్నా. పకోడీ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ తర్వాత చూద్దాం. మిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోయిన తర్వాత రెండు ఒకేసారి టేస్ట్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు పకోడీ అండ్ మిర్చి బజ్జీ రెండు రెడీ అయిపోయినాయి. వీటి టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. శివుడి దగ్గర మెయిన్గా నైవేద్యంగా పెట్టే ఫుడ్ ఐటెం ఏంటిది అంటే అది జొన్న సత్తుతో చేసిన పిండి ముద్దలు. అవి చేయాలంటే జొన్నల్ని వేయించి పాలలైన తర్వాత వాటిని మిక్సీ పట్టి ఆ పిండిని బెల్లం ప్లస్ వాటర్తో కలిపి ముద్దలు చేసి నైవేద్యంగా పెట్టాలి.
శివుడికి నైవేద్యంగా పెట్టే ఫుడ్ ఐటమ్స్లో ఇంకోటి కందగడ్డ కూడా, అందుకే అవి కూడా ఉడకబెడుతున్నా. చూడండి మా సాయి మా చిన్నోడు వీళ్ళిద్దరూ ఎప్పుడు సేమ్ పించ్ డ్రెస్లే వేసుకుంటారు. ఇక షాప్కి వెళ్ళి ఐదు కొబ్బరికాయలు తీసుకొచ్చిండ్లు. ఈ ఐదు కొబ్బరికాయలలో ఒకటి మా విలేజ్లో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర, మిగతావన్నీ కూడా మా ఇంట్లో దేవుళ్ళ దగ్గర కొట్టడానికి తీసుకొచ్చారు. నేను కూడా వంటలన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము మా విలేజ్లో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ముందు అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి ఇంటి దగ్గర కూడా కొట్టాలి. మేము వచ్చేసాం. ఇదే వెంకట్రావుపేటలో ఉండే హనుమాన్ టెంపుల్. కొబ్బరికాయ కొట్టి ఇంటికైతే వచ్చేసాం మేము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే దేవుడి దగ్గర పూలు పండ్లు పెట్టి జొన్న సత్తు ముద్దలు పెట్టడానికి అరటి ఆకుల్ని పెడుతున్నా. అన్నీ పెట్టిన తర్వాత దేవుని దగ్గర దీపం పెట్టాను. ఇక బయట కూడా గండ దీపం పెట్టాలి. అయితే గండ దీపం పెట్టే పద్ధతి అందరికీ ఉండదు. ఇది ముందు నుండి మాకు ఆనవాయితీగా వస్తుంది. ఇక దీపం పెట్టడం అయితే అయిపోయింది. తర్వాత కొబ్బరికాయలు కొట్టాలి. ముందైతే మా ఆయన కొడుతున్నాడు, తర్వాత నేను కూడా కొట్టాలి. ఇలా మిగతా నాలుగు కొబ్బరికాయలు అన్ని దేవుళ్ళకి కొట్టేశాము. అయితే శివరాత్రి రోజు అందరూ ఇట్లనే ఎక్కువనే కొడతారు కొబ్బరికాయలు. ఆ కొట్టినవి కూడా అందరికీ పంచుతారు. చిన్నప్పుడు అందరూ వాడుకున్న పిల్లలు ప్రసాదం కోసం పోటీ పడి తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం మారింది. కనీసం ఒక్కరు కూడా వస్తలేరు. మా అమ్మమ్మనేమో కనీసం ఐదుగురి కన్నా పంచాలి అని అంటుంది.
నాకు ఒక గన్నిస్తారా?
ఐదుగురు కాదు కదా, కనీసం ఒక్కరు కూడా వస్తలేరు. ఇక లాస్ట్ కొబ్బరికాయ అయితే మా ఆయన కొట్టేశాడు. చూడండి గండదీపం అయితే చాలా బాగా వెలుగుతుంది కదా. ఆయిల్ అయితే ఎక్కువనే పోసాను, ఎందుకంటే రాత్రంతా ఇది వెలుగుతూనే ఉండాలి అంటారు కదా. మా చిన్నోడు ఆకలేస్తుందని ఏడుస్తున్నాడు పాపం, వాడి కోసం అందుకే రైస్ పెడుతున్నా. అయితే మేము జొన్న సత్తు ముద్దలు తినేటప్పుడు మా అమ్మమ్మ అప్పట్లో శివరాత్రి రోజు అందరూ ఏం చేసేవాళ్ళు అని దాని గురించి మాకు చెప్తుంది.
మన ఇంట్లో వాళ్ళ ఇంట్లో తీసుకుంటారు కానీ ఇప్పుడు ఏది
అప్పట్లో బాగా మంది వచ్చారు.
మీరు ఎంబడే పోదురు, గింత గింత జమ చేసుకుంటారు ఇంత ఇంత కొత్తలు పట్టుకుని పోకుర్ర పోకుర్ర అంటే పది ఇటు రాక ఒకటే అక్కడికి హనుమాన్ల కాడికి ఇటు తిరుగుడు. హనుమాన్ల కాడికి ఒకట ఆడ వంచి పెడతారని మళ్ళీ ఇటు సాలింటి రాక ఇటు పోరా పోలేదా మరి గింత గింత తెచ్చుడు, కుడుకలు తినుడు, ఈ బెల్లం బతుకుడు.
మా చిన్నోడైతే గండదీపాన్ని కొత్తగా చూస్తున్నాడు. వాడు గండదీపాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం.
నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక ఫాస్టింగ్ విడవడానికి అయితే వంట ప్రిపేర్ చేస్తున్నా. గుత్తి వంకాయలు చూడండి, మా చెట్లవి.
ఈ వంకాయలు మా పెరట్లోవే, ఇవి న్యాచురల్గానే వండుతున్నాయి. అయితే మా ఆయన పప్పుచారు వేయమన్నాడు, కానీ ఈ వంకాయలు ముదిరిపోతున్నాయని చెప్పేసి ఇవే వండుతున్నా. ఇక దేవుని కోసం పరమాన్నం కూడా వండేశాను. మా ఆయన కూడా పొద్దున్నే లేచేసి స్నానం చేసేసి గండదీపం తీసి పక్కకు పెడుతున్నాడు. అయితే మా ఇంటి ముందు ఫ్లోరింగ్ సిమెంట్తో చేశారు కాబట్టి తవ్వడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి బకెట్లో మట్టి వేసేసి అందులో గండదీపం పెట్టేశాం. అయితే గండదీపం గిన్నెలు కరెక్ట్గా ఆగడానికి ఈ కర్ర పైన ఆవు పేడతో చేసిన ముద్దను పెడతారు. చూడండి, గండదీపం అయితే రాత్రంతా వెలుగుతూనే ఉంది, అందుకే ఆయిల్ అయిపోయింది. దేవుడి ముందు నిన్న పెట్టిన దీపం అయితే ఇంకా కూడా వెలుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు నేను అగరవత్తులు అంటించేసి దేవుడికి ధూపం చూపెట్టాను. ఇప్పుడైతే మేము ఒక పొద్దు ఇడవడానికి కూర్చున్నాము. మాతో పాటే మా చిన్నోనికి కూడా తినిపిస్తున్నా. అయితే వాడు ఫస్ట్ ముద్ద తింటాడు, సెకండ్ ముద్ద తింటాడు, ఇక థర్డ్ ముద్దతోటి స్టార్ట్ చేస్తాడంటే రెండు మూడు గంటలు వాడు తినడానికి ఇక వాడి చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అందుకే మాకు అసలు వీడియోస్ తీయడానికి టైం అస్సలు సరిపోవట్లేదు. ఇక వాడిని చూసుకోవడానికే టైం అంతా గడిచిపోతుంది. ఓకే, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.